ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
డిసెంబర్ నెలలో వృశ్చిక రాశి వారికి 19, 20, 21 తేదీలు చాలా కీలకమైన మార్పులు, లోతైన ఆలోచనలు, అంతర్గత బలాన్ని గుర్తించే రోజులుగా ఉండబోతున్నాయి. ఈ 3 రోజులలో మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తు దిశను ప్రభావితం చేసే అవకాశాలు ఎక్కువగా ఉండటంతో ప్రతి విషయంలో తొందరపాటు కాకుండా ఆలోచించి ముందుకు సాగడం మంచిది. ముఖ్యంగా 19వ తేదీన మీరు గతంలో చేసిన ప్రయత్నాలకు సంబంధించిన ఫలితాలు క్రమంగా కనిపించటం ప్రారంభమవుతుంది. ఉద్యోగం లేదా వ్యాపారంలో మీరు ఎదురుచూస్తున్న సమాధానాలు, అంగీకారాలు లేదా కొత్త బాధ్యతలు రావచ్చు. మీ మాటలకు ప్రాధాన్యం పెరుగుతుంది కాబట్టి సహోద్యోగులు, పై అధికారులు మీ సూచనలను గౌరవించే పరిస్థితి ఏర్పడుతుంది. అయితే భావోద్వేగాల పరంగా కొద్దిగా ఉద్వేగానికి లోనయ్యే అవకాశం ఉంది కాబట్టి కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు సంయమనం అవసరం. 20వ తేదీకి వచ్చేసరికి ఆర్థిక విషయాలు మీ దృష్టిని ఆకర్షిస్తాయి. అనుకోని ఖర్చులు ఒకవైపు వచ్చినా మరోవైపు ఆగిపోయిన డబ్బులు రావడం లేదా కొత్త ఆదాయ మార్గాలపై చర్చలు జరగడం వంటి సూచనలు ఉన్నాయి. పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరో చెప్పారని లేదా ఆకర్షణీయంగా ఉందని నిర్ణయం తీసుకోకుండా పూర్తిగా తెలుసుకుని ముందుకు వెళ్లడం శ్రేయస్కరం. ప్రేమ సంబంధాల్లో ఈరోజు కొద్దిగా లోతైన సంభాషణలు జరుగుతాయి. మీ మనసులో దాచుకున్న భావాలను బయటపెట్టే అవకాశం ఉంటుంది. ఇది సంబంధాన్ని మరింత బలపరచవచ్చు. అయితే అనుమానాలు లేదా అధిక అంచనాలు సమస్యలకు దారితీయవచ్చు కాబట్టి స్పష్టత చాలా అవసరం. 21వ తేదీకి వచ్చేసరికి మీలో ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. మీరు తీసుకున్న నిర్ణయాలపై గర్వపడే పరిస్థితి వస్తుంది. ఆధ్యాత్మిక ఆలోచనలు పెరుగుతాయి. దేవాలయ దర్శనం, ధ్యానం లేదా ప్రశాంతమైన ఒంటరి సమయం మీకు మానసిక శాంతిని ఇస్తుంది. ఆరోగ్యపరంగా ఈ 3 రోజుల్లో అలసట, నిద్రలేమి లేదా తలనొప్పి వంటి చిన్న సమస్యలు రావచ్చు. కాబట్టి విశ్రాంతికి ప్రాధాన్యమివ్వాలి. నీరు ఎక్కువగా తాగడం, ఆహార నియమాలు పాటించడం మంచిది. మొత్తంగా డిసెంబర్ 19, 20, 21 తేదీలు వృశ్చిక రాశి వారికి స్వీయ అవగాహన పెరిగే, భవిష్యత్తుకు బలమైన పునాది వేసుకునే రోజులు కావడంతో సహనం, ఆలోచన, నమ్మకం అనే 3 మంత్రాలను పాటిస్తే ఈ రోజులు మీ జీవితంలో సానుకూల మలుపును తీసుకురాగలవు.
ఈ రాశివారికి 19, 20, 21 తేదీలు మరింత లోతైన అనుభవాలు, అంతర్గత మార్పులు, జీవితం పట్ల కొత్త అవగాహనను కలిగించే ప్రత్యేకమైన రోజులుగా కొనసాగుతాయి. ఈ 3 రోజుల్లో మీ ఆలోచనా విధానంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. గతంలో మిమ్మల్ని బాధించిన విషయాలను ఇప్పుడు భిన్నంగా చూడగల శక్తి మీలో పెరుగుతుంది. 19వ తేదీన ముఖ్యంగా పని రంగంలో మీరెదుర్కొన్న అడ్డంకులు క్రమంగా తొలగిపోతూ మీ శ్రమకు తగిన గుర్తింపు రావడం ప్రారంభమవుతుంది.
పై అధికారులతో లేదా అనుభవం ఉన్న వ్యక్తులతో జరిపే చర్చలు మీకు భవిష్యత్తులో ఉపయోగపడే సలహాలను అందిస్తాయి. కొంతమంది వృశ్చిక రాశివారు కొత్త బాధ్యతలను స్వీకరించే అవకాశం కూడా ఉంది. ఇది మొదట భారమనిపించినా దీర్ఘకాలంలో మీ స్థాయిని పెంచుతుంది. కుటుంబ విషయాలలో మీ మాటకు విలువ పెరుగుతుంది. పెద్దల ఆశీర్వాదం పొందే సూచనలు ఉన్నాయి. అయితే మాటలలో కాస్త కఠినత ఉండే అవకాశం ఉన్నందున అనవసర వాదనలు రాకుండా చూసుకోవాలి. 20వ తేదీన ఆర్థిక వ్యవహారాలు ప్రధానంగా ముందుకు వస్తాయి. గతంలో పెట్టిన డబ్బు లేదా చేసిన ప్రయత్నాల వల్ల లాభసూచనలు కనిపిస్తాయి. అప్పులు, బాకీలు వంటి విషయాలు పరిష్కార దిశగా కదుల్తాయి. అయితే అదే సమయంలో ఆకస్మిక ఖర్చులు కూడా ఎదురయ్యే అవకాశం ఉండటంతో ఖర్చులపై నియంత్రణ అవసరం. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు, కొత్త క్లయింట్లు రావచ్చు, కానీ ప్రతీదీ పత్రాల ద్వారా స్పష్టంగా చూసుకున్న తర్వాతే ముందుకు వెళ్లడం మంచిది. ప్రేమ జీవితం విషయానికొస్తే ఈరోజు భావోద్వేగాలు చాలా లోతుగా ఉంటాయి. మీ భాగస్వామితో మనసు విప్పి మాట్లాడే అవకాశం వస్తుంది. ఇది సంబంధాన్ని మరింత బలంగా మార్చగలదు. అయితే చిన్న అనుమానాలు పెద్ద సమస్యలుగా మారకుండా జాగ్రత్తపడాలి. 21వ తేదీన మీలో ఆత్మవిశ్వాసం అత్యున్నత స్థాయికి చేరుతుంది. మీరు తీసుకున్న నిర్ణయాలు సరైనవేనన్న భావన బలపడుతుంది. కొత్త ప్రణాళికలు రూపొందించుకోవడానికి ఇది చాలా అనుకూలమైన రోజు. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి సానుకూల ఫలితాలు కనిపించవచ్చు. ఆధ్యాత్మికంగా కూడా ఈ రోజు చాలా ముఖ్యమైనది. ధ్యానం, ప్రార్థన లేదా నిశ్శబ్దంగా మీతో మీరు మాట్లాడుకునే సమయం మీకు అపారమైన మానసిక శాంతినిస్తుంది. ఆరోగ్యపరంగా ఈ 3 రోజుల్లో శరీరం కంటే మనసుకు ఎక్కువ శ్రద్ధ అవసరం. ఒత్తిడి, ఆందోళన వంటి భావాలు రావచ్చు కాబట్టి విశ్రాంతి, నిద్ర, సమయపాలన చాలా ముఖ్యం. మొత్తంగా డిసెంబర్ 19, 20, 21 తేదీలు వృశ్చిక రాశివారికి జీవితం పట్ల లోతైన అవగాహనను, భవిష్యత్తుపై స్పష్టమైన దృష్టిని ఇచ్చే రోజులు కావడంతో సహనం, స్థిరత్వం, నమ్మకం అనే గుణాలను పాటిస్తే ఈ రోజులు మీ జీవితంలో మంచి మలుపును తీసుకురావడం ఖాయం.
కేవలం సాధారణ రోజులు కాకుండా మీ జీవితంలో లోపల జరిగే మార్పులను బయటకు తీసుకువచ్చే అత్యంత ప్రభావవంతమైన రోజులుగా మారతాయి. ఈ సమయంలో మీరు గతాన్ని ఇరిగి పరిశీలించుకునే పరిస్థితులు వస్తాయి. గతంలో చేసిన తప్పులు, తీసుకున్న నిర్ణయాలు, వదిలేసిన అవకాశాలు అన్నీ గుర్తుకు వచ్చి ఇప్పుడు ఎలా ముందుకు సాగాలో మీకు స్పష్టత కలుగుతుంది. ముఖ్యంగా 19వ తేదీన మీలోని సహజమైన నాయకత్వ లక్షణాలు బయటకు వస్తాయి. పని ప్రదేశంలో మీ అభిప్రాయాలకు గౌరవం పెరుగుతుంది. మీరు చెప్పిన మాటలు ఇతరులను ప్రభావితం చేసే స్థాయిలో ఉంటాయి. కొంతకాలంగా నిలిచిపోయిన పనులు ఒక్కసారిగా కదలికలోకి వస్తాయి. ఫోన్ కాల్, మెసేజ్ లేదా సమావేశం రూపంలో కీలక సమాచారం అందే సూచనలు ఉన్నాయి. అయితే ఈ రోజు మీరు కొంచెం భావోద్వేగాలకు లోనయ్యే అవకాశముండటంతో చిన్న విషయాలను కూడా ఎక్కువగా ఆలోచించకుండా వదిలేయడం మంచిది.
20వ తేదీన ఆర్థిక పరిస్థితులు మరింత స్పష్టతను సంతరించుకుంటాయి. ఆదాయం, ఖర్చుల మధ్య సమతుల్యత సాధించాలనే ఆలోచన మీలో బలపడుతుంది. భవిష్యత్తు కోసం పొదుపు చెయ్యాలనే ఆలోచనలు మొదలవుతాయి. కొందరికి కొత్త పెట్టుబడులపై ఆలోచనలు వచ్చినా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం శ్రేయస్కరం. కుటుంబంలో డబ్బుకు సంబంధించిన చర్చలు జరుగుతాయి. కానీ చివరకు మీ మాటకే ప్రాధాన్యం లభిస్తుంది. ప్రేమ సంబంధాల్లో ఈరోజు చాలా కీలకం. మీ మనసులోని మాటలను స్పష్టంగా చెప్పగలిగితే అపార్థాలు తొలగిపోయి సంబంధం మరింత లోతుగా మారుతుంది. ఒంటరిగా ఉన్నవారికి పాత పరిచయం తిరిగి జీవితంలోకి రావచ్చు, లేదా కొత్త వ్యక్తితో భావోద్వేగ అనుబంధం మొదలయ్యే అవకాశముంది. 21వ తేదీకి వచ్చేసరికి మీలో ఒక రకమైన మానసిక తేలికపాటు కనిపిస్తుంది. గత కొన్ని రోజులుగా ఉన్న ఒత్తిడి తగ్గి మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ రోజు మీరు మీ భవిష్యత్తు గురించి పెద్ద నిర్ణయాలు తీసుకునే స్థితిలో ఉంటారు. ఉద్యోగ మార్పు, వ్యాపార విస్తరణ, చదువులో కొత్త దిశ వంటి అంశాలపై స్పష్టమైన ఆలోచనలు వస్తాయి. విద్యార్థులకు చదువుపై ఆసక్తి పెరిగి కష్టమైన విషయాలు కూడా సులభంగా అర్థమవుతాయి. ఆరోగ్యపరంగా శరీరాన్ని నిర్లక్ష్యం చెయ్యకుండా తగిన విశ్రాంతి తీసుకోవడం అవసరం. ముఖ్యంగా నిద్రలేమి, కంటి అలసట, మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా, ధ్యానం లేదా ప్రకృతి మధ్య కొంత సమయం గడపడం చాలా మంచిది. ఆధ్యాత్మికంగా ఈ 3 రోజులు మీకు కొత్త ఆలోచనలు, కొత్త నమ్మకాలను అందిస్తాయి. మొత్తంగా డిసెంబర్ 19, 20, 21 తేదీలు వృశ్చిక రాశి వారికి తమ అంతర్గత శక్తిని గుర్తించి భవిష్యత్తుకు బలమైన పునాది వేసుకునే స్వర్ణావకాశాన్నిచ్చే రోజులు కావడంతో సహనం, స్పష్టత, ఆత్మవిశ్వాసం అనే 3 గుణాలను గట్టిగా పట్టుకుంటే ఈ రోజులు మీ జీవితంలో సానుకూలమైన, స్థిరమైన మార్పులకు కారణమవుతాయి.
వృశ్చిక రాశి వారికి 19, 20, 21 తేదీలు మీ అంతర్లీన శక్తిని పూర్తిగా వెలికితీసే విధంగా సాగుతాయి. ఈ 3 రోజులలో మీరు కేవలం బయటి పరిస్థితులకే కాదు, మీ మనసులో నడిచే ఆలోచనలకు సమాధానాలు వెతుక్కునే స్థితికి చేరుకుంటారు. గతంలో మీను వెనక్కి లాగిన భయాలు, సందేహాలు ఇప్పుడు మెల్లగా తగ్గిపోతూ ధైర్యంగా ముందుకు సాగాలనే భావన బలపడుతుంది. ముఖ్యంగా 19వ తేదీన మీ మాటకు, మీ నిర్ణయాలకు ఇతరుల నుంచి గౌరవం లభిస్తుంది. కార్యాలయంలో లేదా వ్యాపార రంగంలో మీరు చేపట్టిన పనులు సరైన దిశలోనే ఉన్నాయన్న సంకేతాలు వస్తాయి. మీపై ఉన్న బాధ్యతలు పెరిగినా వాటిని సమర్థవంతంగా నిర్వహించే శక్తి మీలో ఉంటుంది. కొందరికి ప్రాజెక్టు మార్పు, స్థానం మార్పు లేదా కొత్త బాధ్యతల సూచనలు కనిపిస్తాయి. కుటుంబపరంగా పెద్దలతో సంబంధాలు మరింత బలపడతాయి. వారి సలహాలు భవిష్యత్తులో మీకు మార్గదర్శకంగా నిలుస్తాయి. అయితే ఈరోజు భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. చిన్న మాటకు పెద్ద అర్థాలు తీసుకోకుండా ఉండాలి. 20వ తేదీన ఆర్థిక వ్యవహారాలు ప్రధాన అంశంగా మారతాయి. ఆదాయం పెరిగే అవకాశాలు కనిపించినా అదే సమయంలో ఖర్చులు కూడా పెరిగే సూచనలు ఉన్నాయి. అనవసరమైన వ్యయాలను తగ్గించి అవసరమైన వాటిపై మాత్రమే దృష్టి పెట్టడం మంచిది. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు, లాభదాయకమైన డీల్స్ వచ్చే అవకాశమున్నా ప్రతి వివరాన్ని స్పష్టంగా పరిశీలించిన తర్వాతే ముందుకు వెళ్ళాలి. ప్రేమ జీవితం ఈరోజు చాలా లోతుగా ఉంటుంది. మీ భాగస్వామితో మనసు విప్పి మాట్లాడితే పాత అపార్థాలు తొలగిపోయి సంబంధం మరింత బలపడుతుంది.
ఒంటరిగా ఉన్నవారికి కొత్త పరిచయం మెల్లగా హృదయానికి చేరువయ్యే సూచనలు ఉన్నాయి. 21వ తేదీకి వచ్చేసరికి మీలో ఒక రకమైన స్థిరత్వం, నిశ్చలత కనిపిస్తుంది. మీరు ఇప్పటివరకు తీసుకున్న నిర్ణయాలు సరైనవే అన్న నమ్మకం బలపడుతుంది. ఈరోజు భవిష్యత్తు ప్రణాళికలు రచించుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం, వ్యాపారం, చదువు లేదా కుటుంబానికి సంబంధించిన దీర్ఘకాల లక్ష్యాలను స్పష్టంగా నిర్ణయించుకుంటారు. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత పెరిగి ఫలితాలు మెరుగుపడే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఈ 3 రోజుల్లో శరీరం కంటే మనసుకు ఎక్కువ శ్రద్ధ అవసరం. ఒత్తిడి, ఆందోళన తగ్గించుకోవడానికి విశ్రాంతి, ధ్యానం, సంగీతం లేదా ప్రకృతితో కొంత సమయం గడపడం మంచిది. ఆధ్యాత్మికంగా కూడా ఈ రోజులు మీకు అంతర్గత శాంతిని అందిస్తాయి. దేవాలయ దర్శనం లేదా ఆధ్యాత్మిక గ్రంథాల పఠనం మీ మనసును స్థిరంగా ఉంచుతుంది. మొత్తంగా డిసెంబర్ 19, 20, 21 తేదీలు వృశ్చిక రాశివారికి స్వీయ అవగాహన పెరిగే, భవిష్యత్తు దిశ స్పష్టమయ్యే, జీవితం పట్ల కొత్త ఆశను కలిగించే రోజులు కావడంతో సహనం, స్థిరత్వం, సానుకూల దృక్పథం అనే గుణాలను పాటిస్తే ఈ రోజులు మీ జీవితంలో శుభప్రదమైన మలుపును తీసుకురావడం ఖాయం.